ఫ్రెండ్స్, ఈరోజు మనం mysterious places గురించి తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎన్నో రహస్యాలతో నిండి ఉంది. ఈ రహస్యాలు చాలా వరకు ఛేదించారు పరిశోధకులు, కొన్నిటిని ఇంకా ఛేదించలేదు. అలాంటివి ఎన్నో అంతుచిక్కని మిస్టరీగా మిగిలిపోయాయి. అలాంటివి మనం కొన్నిటి గురించి తెలుసుకుందాం. అందులో ఒకటి Green Mountain National Forest. America south western వెర్మోంట్లో ఉంది. ఈ గ్రీన్ మౌంటైన్ నేషనల్ ఫారెస్ట్ పంతొమ్మిది వందల నలభై ఐదులో మెండీ రివర్స్ అనే వ్యక్తి ఈ ప్రదేశంలో గైడ్గా పనిచేసేవాడు. అతను నవంబర్ పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదున తిరిగి వస్తుండగా తప్పిపోయాడు. ఇప్పటికీ అతని ఆచూకీ లభించలేదు. ఆ తరువాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ ఫారెస్ట్లోకి వెళ్ళిన ముగ్గురు వేటగాళ్ళు అదృశ్యమయ్యారు. ఇక్కడ కనిపించకుండా పోయిన వారి ఆచూకీ కానీ కనీసం వారు చనిపోయారు అని చెప్పేందుకు మృతదేహం ఆనవాళ్లు కూడా లభించలేదు. ఇక second place Stonehenge tunnel. ఇంగ్లాండ్లో ఉన్న స్టోన్ హెంజ్ రహస్యాలతో నిండిన ప్రదేశం. ఈ ప్రదేశం సుమారు ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది. ఇది ప్రత్యేకమైన బ్లూ స్టోన్ పదార్థంతో తయారు చేయబడింది. భారీ మెగాలిత్ రాళ్ళు వృత్తాకార సమూహంగా కనిపిస్తుంది. ఈ రాళ్ళు యొక్క పొడుగు సుమారు ఇరవై మూడు అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. మూడు వేల నుంచి రెండు వేలు బీసీ మధ్య నిర్మించబడి ఉంటుందని సైంటిస్టులు భావిస్తున్నారు. ఇంత పెద్ద రాళ్లను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఎలా రవాణా చేశారు, వాటిని ఈ ఆకారంలో ఎలా అమర్చారు అనేది మాత్రం నేటికీ వీడని మిస్టరీయే. ఇక థర్డ్ ప్లేస్ వచ్చేసరికి కొడిన్హి విలేజ్ ఇన్ కేరళ. కేరళలోని కొడిన్హి అనే చిన్న గ్రామం ఒకటి ఉంది. ఈ గ్రామంలో దాదాపు రెండు వేల కుటుంబాలు ఉంటాయి. వీరిలో కనీసం నాలుగు వందల మంది ట్విన్స్ ఉన్నారు. ప్రపంచంలో ట్విన్స్ మాత్రమే పుట్టే ఏకైక గ్రామంగా నమ్ముతారు. దీని వెనుక రహస్యం ఏమిటి అనేది మాత్రం ఇప్పటి వరకు ఏ డాక్టరు, ఏ సైంటిస్టు కనుగొనలేకపోయారు. ఇక fourth one Anjikuni lake mystery. కెనడాలో ఉన్న ఈ సరస్సు కూడా రహస్యమైనది. ఈ సరస్సు ఒడ్డున ఒక చిన్న గ్రామం ఉంది. పంతొమ్మిది వందల ముప్పైలో హఠాత్తుగా ఈ గ్రామంలో ప్రజలు హఠాత్తుగా అదృశ్యమయ్యారు. నేటికి ఏ ఒక్క వ్యక్తి జాడ కూడా కనిపించలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన mysterious places గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.